రుణమాఫీకి నిధుల సమీకరణపై తెలంగాణ సర్కార్ కసరత్తు చేస్తోంది. నగదు సమకూర్చడంపై మార్గాలు అన్వేషిస్తోంది ప్రభుత్వం. పడావుపడ్డ భూముల్ని బ్యాంకుల్లో తాకట్టు పెట్టాలని ఆలోచిస్తోంది. వాటిపై రుణాలు తీసుకోవాలని ప్రభుత్వం ఆలోచనగా ఉన్నట్టు తెలుస్తోంది. భూములు అమ్మడం కంటే తనఖా పెట్టడం మేలనే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. టీజీఐఐసీ ల్యాండ్ బ్యాంక్ నుంచి భూములు తీసుకోవాలని నిర్ణయం తీసుకుంది. మరోవైపు రుణమాఫీ విషయంలో సంపన్నులకు రైతు బంధు, రుణమాఫీ ఇవ్వొద్దని రైతుల నుంచి సూచనలు అందాయి. సో ప్రభుత్వ పథకాల్లో సీలింగ్ తప్పనిసరిగా ఉండాలని ప్రభుత్వానికి వినతులు వచ్చాయి. ఈ నేపథ్యంలో అర్హులైన రైతులకే సహాయం అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. మా ప్రతినిధి ప్రభాకర్ మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. ప్రభాకర్, ప్రభుత్వం ఏం చేయబోతుంది? కొన్ని కీలకమైన నిర్ణయాల్ని మనం చూడబోతున్నామా?
రైట్, మనం చెప్పుకున్నట్లుగా రుణమాఫీని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీని అమలు చేయాలని ప్రభుత్వం కృతజ్ఞత ఉన్నట్టు కనబడుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే సీఎం ఆర్థిక శాఖతో రివ్యూ కండక్ట్ చేశారు. దాంతోపాటుగా వ్యవసాయ శాఖతో కూడా రివ్యూలు కండక్ట్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఒక ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నారు, ఏ విధంగా నిధులను రుణమాఫీ కోసం సమీకరించుకోవాలనే దానిపైన. సో దీంట్లోనే రకరకాల మార్గాలను అన్వేషిస్తున్నారు. ఒకటి కార్పొరేషన్, వ్యవసాయ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఎఫ్ఆర్బిఎం లోబడి, ఎఫ్ఆర్బిఎం నిబంధనలకు లోబడి సో అక్కడి నుంచి రుణాన్ని తీసుకొని దాన్ని రుణమాఫీకి డైవర్ట్ చేసి ఆ ఈఎంఐని ప్రభుత్వం కట్టుకోవడం. సెకండ్ది, దాదాపు ఏడు వందల ఎకరాల పడావుబడ్డ భూములు ఉన్నాయి. సో దీన్ని తనాఖా పెట్టి నలభై ఎనిమిది ఇరవై నుంచి ముప్పై వేల కోట్ల రూపాయలు రుణాన్ని తీసుకోవడం. సో ఇదంతా కూడా ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తుంది. సో దీనికి అనుగుణంగానే సీఎం రేవంత్ అధికారులను మార్గదర్శకాలు రూపొందించాల్సిందిగా చెప్పారు. సో దాంట్లో భాగంగా ఈరోజు కీలక రివ్యూ ఉండనట్టుగా తెలుస్తుంది. సో దానికి సంబంధించి ఆగస్టు పదిహేను లోపు ఏ విధంగా రుణమాఫీని అమలు చేయొచ్చు, ఏ విధంగా ముందుకెళ్ళొచ్చు అనే దానిపైన, ఇంకా దీనికి సంబంధించి రైతు భరోసాకు సంబంధించి కూడా కొన్ని నిబంధనలు పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. రుణమాఫీకి సంబంధించి కూడా కట్ ఆఫ్, అట్లాగే కట్ ఆఫ్ తేదీ, అట్లాగే సీలింగ్, ఈ రెండింటిని కూడా పరిగణలోకి తీసుకున్న తీసుకోవాల్సిన అవసరం ఉంది. కేబినెట్ సమావేశం నిర్వహించి దీనికి సంబంధించిన పూర్తి క్లారిటీని, ఎజెండాను ఫిక్స్ చేయాలి, ఒక షెడ్యూల్ని ఫిక్స్ చేయాలనేది అయితే ప్రభుత్వం ఆలోచిస్తుంది. సో మొత్తానికైతే ప్రభుత్వం చాలా సీరియస్గా దీనిపైన ఫోకస్ చేసింది. అటు వ్యవసాయ శాఖ అధికారులు, ఆర్థిక శాఖ అధికారులు అందరూ కూడా దీనికి సంబంధించిన ఏర్పాట్లపైన ఉన్నారు. సీఎంకు రెగ్యులర్గా బ్రీఫ్ చేస్తూ ఉన్నారు, సీఎం కూడా రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తూ ఉన్నారు.
రైట్ ప్రభాకర్.